Good evening అండి. ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో ఇష్యూస్ అవుతున్నాయని రకరకాల రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. దానికోసం మేము పోలీస్ సైడ్ నుండి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. విజువల్ పోలీసింగ్ పెంచుతున్నాము. అదేవిధంగా మా సబ్ డివిజన్ స్టాఫ్, ఎస్పీ గారి గైడెన్స్లో రకరకాల ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. వీటన్నిటికీ I hope people కూడా అందరు కోఆపరేటివ్గా ఉంటారు. లోకల్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా సపోర్టివ్గా ఉంది. ఆ, ఎవరు భయభ్రాంతులు గురవ గురవ్వాల్సిన అవసరం లేదు. మేము అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం అని చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి.
అంటే సార్, ఇప్పుడు గొడవ మొదలైన దగ్గర నుంచి అటు వర్గాలు కానీ ఇటు వర్గాలను కానీ మీరు మాట్లాడి సర్ది చెప్పడం జరిగిందా? మీ మాట విని వాళ్ళు వెళ్ళిపోవడం జరిగిందా?
యా, సో ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటంటే రకరకాల మీటింగ్స్ జరుగుతున్నాయి. అందులో కొంచెం ట్రాఫిక్ ఇష్యూస్, నెక్స్ట్ కొంతమంది అల్లరి వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడం జరిగింది. వాళ్ళతో మాట్లాడడం, బుద్ధి బుజ్జగించడం లేదా చెప్పడం, కొంతమందితో క్రూయల్గా బిహేవ్ చేయడం, హార్ష్గా ఉండడం ఇవి చేసాము. వాళ్ళని ఆ, రకరకాల మెథడ్స్లో పర్సుయేషన్ కానీ లేకపోతే ఆ, వాళ్ళతో స్ట్రిక్ట్గా ఉండడం కానీ అది చేయడం వల్ల వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇక్కడ మీరు చూసినట్టు ఏ విధమైన పెద్ద ఇష్యూ కూడా జరగలేదు.
అంటే ఎవరి మీద కేసులు పెట్టడం కానీ ఎవరినైనా అదుపులోకి తీసుకోవడం కానీ జరిగిందా సార్?
ఎస్ ఎస్ ఎవరైతే మిస్చీఫ్ చేశారో, మిస్క్రియంట్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి మేము ఖచ్చితంగా రేపు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తాము. ప్రిలిమినరీ ఎంక్వైరీ తర్వాత ఏం యాక్షన్ తీసుకోవాలన్నది మా అడిషనల్ ఎస్పీ గారు, ఎస్పీ గారు చెప్పిన విధంగా నడుస్తుంది.
అంటే మొత్తానికి పరిస్థితి అదుపులోనే ఉందా సార్? రేపు ఏమన్నా ఫోర్స్ అదనంగా పెంచే అవకాశం ఉందా?
లేదండి, Gudivada is usually peaceful, at least నేను చేస్తున్న కొన్నాళ్ళు. సో ఇప్పటికైతే it is responsive. మాకు కావాల్సినప్పుడు when ever there is need డైనమిక్గా లా అండ్ ఆర్డర్ రెస్పాండ్ అవుతుంది.
Thank you.
Thank you.